K L university back side ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి Tadepalli లోని Kunchanapalli అండి. KL యూనివర్సిటీ బ్యాక్ సైడ్ అయితే వస్తున్నాయి. మనం చూస్తున్న KL యూనివర్సిటీ అండి అది. సో దాని బ్యాక్ సైడ్ అయితే మనకి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ముప్పై తొమ్మిది సెంట్లు అయితే ఉందండి. ఈస్ట్ అండ్ సౌత్ అండి, కార్నర్ బిట్ ఇది. సో మీరు చూడొచ్చు, ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఒక కోటి తొంభై ఐదు లక్షలకి, కోటి తొంభై ఐదు లక్షలు అండి. KL యూనివర్సిటీ బ్యాక్ సైడ్ మనకి నేషనల్ హైవే కూడా జస్ట్ ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికన్నా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.